హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ చైన్ మనం లాస్ట్ మండే డిస్పాచ్ చేసాము. కస్టమర్కి ఫైనల్ ప్రోడక్ట్ కంప్లీట్ అయ్యాక ఫోటో పెడితే చాలా హ్యాపీ అయ్యారు, చాలా బాగుంది అని. అండ్ నాకు దీనికి చాలా టైం టేకెన్ పట్టింది, అలాగే చాలా టైం ఇచ్చారు madam. First thing customer time ఇవ్వటం అనేది చాలా బిగ్ థింగ్ అండి. కస్టమర్ కంగారు పెట్టారనుకోండి, ఇలాంటి చైన్స్ మనం మేక్ చేయలేము. Because మనకుండే ఆర్డర్స్ అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ చేయాలి. అయితే దీని మేకింగ్ నేను చూపిస్తాను. ఇది ఏదైతే చైన్ చేసేటప్పుడు నేను మేకింగ్ తీయలేదండి, సో అందుకనే ఇంకొకసారి మేకింగ్ వీడియో అనేది పెడుతున్నాను అనమాట. సో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఫస్ట్ లైన్ సెకండ్ లైన్లో ఉండే బీడ్స్ అన్నీ కూడా చాలా ఈక్వల్గా వచ్చాయి. ఇలా రావాలి అంటే ఏం చేయాలో కూడా చూపిస్తాను. అండ్ లాస్ట్లో ఫైనల్గా మీరు చిన్న చంద్రహారం చైన్ ఎక్స్ట్రా తీసుకుంటే మీకు అడ్జస్ట్మెంట్ అనేది సరిపోతుంది. అండ్ ఈ చైను ఒక వేరే పేజ్లో ఏదో నార్మల్ చైన్ చూశారు, సో మన దగ్గర లాకెట్ చూశారు, ఆ చైన్కి ఈ లాకెట్ అటాచ్ చేసి కావాలి అని చెప్పారు. సో ఓకే చేశాను, బట్ టైం మాత్రం చాలా కావాలి, ఒక టెన్ డేస్ కావాలి అంటే మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాను, మీరు ఎప్పుడు చేయగలిగితే అప్పుడు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వండి, ఎప్పుడు వీలైతే అప్పుడు అన్నారు. అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, నేను చెప్పిన టైం కంటే ఇంకా ఎక్కువ టైం కూడా తీసుకున్నాను. అండ్ ఈ చైన్ మేకింగ్కి నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది డిస్పాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకోసం మేకింగ్ వీడియో తీసి పెట్టాను అంతే. సో ఇక్కడైతే బ్యాక్ సైడ్ హుక్ ఇచ్చాము. హుక్కి ఫోర్ రింగ్స్ వస్తాయి కదా, దీనికి జనరల్గా ఎయిట్ రింగ్స్ వేసాను అనమాట, ఎక్స్ట్రా రింగ్స్, ఎందుకంటే ఒకవేళ అడ్జస్ట్మెంట్ కావాలంటే చేసుకుంటారని. ఇవైతే పింక్ మనులు అండి, స్వరోస్కి త్రీ ఎంఎం, మనులు కూడా త్రీ ఎంఎం తీసుకున్నాము. సో క్రిస్టల్ కూడా వేసుకోవచ్చు, మనకి మనం చేసుకుంటున్నాము ప్రాక్టీస్ అంటే క్రిస్టల్ కూడా వేసుకోవచ్చు. లేదు దీనికి ఎక్కువ లైఫ్ ఉంటుంది కాబట్టి నేను మంచిగానే వేసుకుంటాను అంటే మంచి బీడ్స్ తీసుకుని చేసుకోవచ్చు. దీనికైతే మనకి కట్టుతీగ మెయిన్ ఇంపార్టెంట్ అండి. కట్టుతీగ ఏంటంటే మాకు బంచెస్ బంచెస్గా వస్తుంది కదా, అది బంచి చుట్టిన దగ్గరల్లా కొంచెం కొంచెం డ్యామేజ్ వచ్చింది. సో అదంతా రిమూవ్ చేసి పడేస్తున్నాను, మిగతాది వాడుతున్నాను అనమాట. సో ఇది నేను ఎందుకు వాడుతున్నాను అంటే ఇది నేను యూజ్ చేయడానికి కాదండి, జస్ట్ మేకింగ్ మీకు చూపించడానికి మాత్రమే చేస్తున్నాను. యాక్చువల్గా కస్టమర్కి లాస్ట్ వెన్స్డే, మొన్న వెన్స్డేనే కస్టమర్కి రీచ్ అయిపోయింది. ఇది మాత్రం నేను ఫ్రైడే రోజు చేస్తున్నాను అనమాట. అంటే ఈరోజే మేకింగ్ చేయడానికి మాత్రమే వాడుతున్నాను. ఈ కట్టుతీగ అయితే మనకి డ్యామేజ్ ఉంది కాబట్టి సైడ్ తీసి పడేసాను. సో ఎలాగో ఇది యూజ్ చేసేది కాదు కాబట్టి ఇలా మేకింగ్లో యూజ్ చేసి చూపిస్తున్నాను. అయితే ఇక్కడ మనం flat nose plier, round nose plier రెండు ఉంటాయండి. రెండిట్లో మీకు ఏది అలవాటైతే దాంతో చేసుకోవచ్చు, రెండిటితో కూడా చేయటం పాసిబుల్ అవుతుంది. మీకు చక్కగా రౌండ్గా రావాలి అంటే మాత్రం రౌండ్ నోస్ ప్లేయరే యూజ్ చేయండి. అండ్ చాలా దగ్గరగా తీసుకురావాలండి రింగ్స్ని, లేదంటే రింగ్స్ ఉన్నట్టు కనిపిస్తాయి. మీకు చైన్ మేకింగ్ చేసినప్పుడు నేను వీడియో తీయలేదు, కానీ చైన్ మీకు ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో కదా.
సో ఎందుకు అంటే ఇప్పుడు కెమెరా ముందు పెట్టి నేను చేస్తున్నాను, చేతులు కొంచెం దూరంగా ఉండాలి, అన్కంఫర్ట్గా ఉంటుంది. కానీ మనం చేతులు దగ్గర పెట్టుకొని కన్వీనియంట్గా కూర్చొని చేసామంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది మంచిగా. రింగ్ అనేది కరెక్ట్గా పెద్దదయింది అనుకుంటే కనుక కొంచెం దగ్గరికి నొక్కి చేసుకోవటానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. అండ్ ఇలా రింగ్ని కనెక్ట్ చేసిన తర్వాత జస్ట్ టూ రింగ్స్ చాలండి. మనం టూ కంటే ఎక్కువ చేసేసామంటే అక్కడ కొంచెం గ్యాప్ ఎక్కువ స్పేస్ కనిపించేస్తుంది. అలా చేసిన తర్వాత ఇలా నోస్ ప్లేయర్తో దగ్గరకు అనుకున్నారనుకోండి, రింగ్స్ కొంచెం దూరం దూరం గ్యాప్గా వచ్చేసినా కూడా దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్సెస్ ఏదైనా కట్టుతీగ ఉంటే కట్ చేసి పెట్టేసుకొని ఇంకొకసారి నోస్ ప్లేయర్తో నొక్కుకున్నారనుకోండి, మనకి ఏమీ గుచ్చుకోవటం అలా జరగదు. సో ఇప్పుడు చూసారు కదా, ఒక కనెక్టర్ అయిపోయింది. రెండో దానికి మాత్రం బీట్ క్యాప్ వేస్తున్నాను, అంటే స్వరోస్కి పర్ల్కి మాత్రం క్యాప్ వేసానండి. మిగతా పింక్ దానికి కానీ బ్లాక్ దానికి కానీ నేను వేయలేదు. ఈ క్యాప్ వేస్తున్నప్పుడు ప్లీజ్ నా హ్యాండ్స్ అయితే అస్సలు బాగాలేవు, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. నిన్న నైటు దేవుడి సామాన్లు అన్నీ వెండి సామాన్లు తోమేసరికి నాకు కొంచెం హ్యాండ్స్ అలా అయ్యాయి. వన్ టూ డేస్ అలాగే ఉంటాయి, తర్వాత సెట్ అవుతాయి అన్నమాట. సో అయితే పూజలు వ్రతాలు ఉన్నప్పుడు పసుపు రాస్తాము, అన్నీ క్లీనింగ్లు ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది కామనే. ఎందుకంటే ఇవన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి ఇంట్లో వర్క్ బ్యాలెన్స్ చేయాలి, ఈ ఈ వర్క్ కూడా బ్యాలెన్స్ చేయాలి. కాబట్టి నా హ్యాండ్స్ ఎలా ఉన్నాయి మళ్ళీ కామెంట్ చేయకండి, మీ హ్యాండ్స్ చాలా చండాలంగా ఉన్నాయని. పని మనుషుల్లో పెట్టుకొని వాళ్ళతో పనులు చేపించే కంటే నాకు నా వర్క్ నేను చేసుకోవడమే నాకు చాలా ఇష్టం. పని అమ్మాయిని ఏముందండి, రెండు వేలు మూడు వేలు పెట్టుకుంటే పని అమ్మాయిని పెట్టేసుకోవచ్చు. కానీ నాకు కావాల్సింది అది కాదు, మనశ్శాంతిగా పని నేనే పర్ఫెక్ట్గా చేయటం నాకు కావాలి. సో అయితే ఇలా రింగ్స్ని ఒకదానికొకటి కనెక్షన్ ఇచ్చుకుంటూ కూడా చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. మీకు చూసారా, కెమెరా ముందు నుంచి దూరంగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే హ్యాండ్ మరీ అంత దూరంగా పెట్టలేకపోతున్నాను, అందుకే ముందు ముందు లాగేస్తున్నాను అనమాట. మళ్ళీ అగైన్ పింక్ మనీ వేస్తున్నానండి. ఇన్ ఈ పింక్ దాంట్లో చాలా రకాలు ఉంటాయి. సో నేనైతే రూబీస్, మనులు ఇవన్నీ కూడా one one single single lines మాత్రమే తెప్పిస్తాను, జస్ట్ కస్టమైజేషన్ వరకు మాత్రమే. పింక్ అయితే మహా అయితే ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి ఇంకా బీట్స్, అంతకు మించి లేవు, ఒక కస్టమైజేషన్ కూడా రావన్నమాట. సో ఇలా టూ రౌండ్స్ తిప్పుకొని కట్ చేసేసుకొని పెట్టుకోండి. అలాగే మొదటిగా మనీ పెట్టుకున్నాము అంటే పింక్, పింక్ తర్వాత స్వరోస్కి పర్ల్ పెట్టాము, మళ్ళీ పింక్ పెట్టాము. ఇప్పుడు మాత్రం ఒక ఫైవ్ వరకు బ్లాక్ డైమండ్స్ వేస్తున్నాను. సో ఈ ఫైవ్ బ్లాక్ డైమండ్స్ వేసిన తర్వాత మనం ఎండింగ్లో ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రం క్లోజ్ చేసేసేటప్పుడు చంద్రహారం చైన్ వేసుకుని క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ప్యాటర్న్, మనకి కస్టమర్ పంపించిన ప్యాటర్న్ ఈ రకంగానే ఉంది. సో ఫైవ్ బీట్స్ వచ్చేసరికి బ్లాక్ వస్తాయి, పింక్ స్వరోస్కి పింక్ అలా వచ్చిందనమాట. సో ఆ ప్యాటర్న్లోనే చేశాను. అండ్ చైన్ అటాచ్ చేయాలి ఆ కాంబినేషన్ రిపీట్ అవుతూ ఉన్నప్పుడు. సో ఇప్పుడు ఫిఫ్త్ వన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఫోరే చాలే అనుకున్నాను, కానీ మనం చూపించిన చైన్లో ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ కూడా వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేయడానికి ముందుగానే మనం ఈ చంద్రహారం చైన్ అనేది పెట్టుకోవాలి. ఇది మీకు ఎంత లెంత్ కావాలనేది చూసి పెట్టుకోండి. నేనైతే లెంత్ చూడట్లేదు, ఇది జస్ట్ మేకింగ్ వరకు మాత్రమే కాబట్టి నేను లెంత్ చూడట్లేదు. అండ్ రిమైనింగ్ మీకు ఏదైతే వీడియోలో చూపించానో అంతవరకు మాత్రమే మేక్ చేస్తున్నాను. తర్వాత ఇంకా మేక్ చేయలేదు, because already కస్టమర్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఫుల్ చైన్ చేసి టైము నాకు సరిపోదు అని చెప్పి నేను ఆగిపోయాను. ఏంటి చూసారా, చైన్ని లోపలికి పెట్టుకున్న తర్వాత మనం క్లోజ్ చేసేసామనుకోండి, చైన్ అక్కడ అటాచ్ అయిపోయి ఉండిపోతుంది. సో ఇలా చేస్తున్నప్పుడు కొంచెం దగ్గరికి లాగి కూడా చేయండి, లేదంటే కొంచెం గ్యాప్ గ్యాప్గా కూడా ఉంటుంది. సో ఫైనల్లీ చూసారా ప్యాటర్న్ ఎలా వచ్చిందో. సో ఇదే ప్యాటర్న్ టూ లైన్స్ చైన్ కూడా రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఎంతసేపు చెప్పినా కట్టుతీగ అల్లడమే చెప్పాలి కాబట్టి నేను ఎక్కువగా మీకు బోర్ కొట్టించుకున్న ఆపేస్తున్నాను అనమాట. సో ఇదనమాట. అండ్ దీన్ని మనం కస్టమర్కి వేసేసాము, కస్టమర్కి రీచ్ అయిపోయిన తర్వాత ఆవిడ వేసుకుని కూడా మనకు ఫోటో పెట్టారు. అండ్ అగైన్ మళ్ళీ అండ్ ఇక్కడ ప్యాటర్న్ అనేది మనకి దగ్గర ఉన్న మెటీరియల్ని బట్టి మన చాయిస్ని బట్టి మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి. కస్టమర్కి పంపించిన దాంట్లో అయితే చంద్రహారం చైన్ రెండిటికి రెండు చంద్రహారం చైన్లకు మధ్యలో చూస్తున్నారు కదా, ఇక ఇలాగా మనీ స్వరోస్కి పర్ల్ వచ్చింది. తర్వాత black beads వచ్చాయి అనమాట, బ్లాక్ డైమండ్స్. సో ఇలా మనకి ఏ ప్యాటర్న్లో కావాలంటే ఆ ప్యాటర్న్లో మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. సో ఇది నేను ఆల్రెడీ పిక్చర్ పంపించేసాను, ఐటెం పంపించేసాను కాబట్టి నాకు పెద్దగా గుర్తులేదు. సో మేకింగ్ అనేది నేను కంటిన్యూ చేశాను. మీకు ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ ప్యాటర్న్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. Thank you so much for watching. Final look ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ లాకెట్ అయితే ఒకటే సింగిల్ ఉంది, ఎప్పటి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ఉంది, ఎవరు పిక్ చేసుకోలేదు. ఈ మేడం పిక్ చేసుకున్నారు క్యాట్లాగ్లో చూసుకొని నాకు ఈ లాకెట్ని అటాచ్ చేయండి అని చెప్పి చెప్పారనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మేడం వేసుకున్నాక మనకు ఫోటో కూడా పెట్టారు, అది కూడా నేను అటాచ్ చేస్తున్నాను చూడండి. అండ్ మీకు ఇలాంటి కస్టమైజేషన్స్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో వాట్సాప్ చేయండి. టైంపాస్ క్వెరీస్ మాత్రం అస్సలు చేయొద్దు, సిఓడి ఆప్షన్ అనేది మన దగ్గర లేదు. So please understand. So ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And ray next video sari pin అనేది నేను పోస్ట్ చేస్తాను. Thank you so much. Bye.